చాలాసార్లు బాధపడ్డా, ప్రభువా నీ చిత్తం లేకుండా నేను సేవలోకి వచ్చానేమో, నీ పిలుపు లేకుండా నేను సేవలోకి వచ్చానేమో, మీ ఆత్మ నడిపింపు లేకుండా నేను సేవలోకి వచ్చానేమో, నన్ను క్షమించు ప్రభు అని అంటే దేవుడు తన స్వరం తెరిచి ఏమన్నాడు తెలుసా? నువ్వు నా దగ్గర ట్రైనింగ్ చేస్తున్నావు, ఇప్పుడు నేను ఎక్కడ నిలబెట్టాలి, ఎక్కడ నిన్ను వాడుకోవాలి, ఎక్కడెక్కడ నిన్ను నడిపించాలి, ఎక్కడ ఏ విధంగా నిన్ను పైకి లేవనెత్తాలో అది నా చేతుల్లో ఉంది. యెషయా నలభై తొమ్మిది ఎనిమిది ప్రకారంగా ఆయన అన్నాడు, నేను ఆలస్యం చేస్తున్నాను నువ్వు అనుకుంటున్నావు, కానీ నిన్ను నా నిబంధనగా నేను వాడుకోబోతున్నాను, రానున్నటువంటి తరములకు నేను నిన్ను నిబంధనగా చేయబోతున్నానని దేవుడు నాకు ఎప్పుడో ఈ వాగ్దానం ఇచ్చాడు. ప్రియులారా, నేను అది ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తాను, ప్రభా నువ్వు ఆలస్యం చేస్తున్నానని నేను అనుకుంటున్నా, కానీ ఆలస్యం వెనక నీకున్నటువంటి ఆలోచన నా పట్ల చాలా గొప్పది. నువ్వు ఆలస్యం చేస్తున్నావని నేను భావిస్తున్నా, నాకు ఆలోచన అలాగే వస్తుంది, నేను వ్యక్తిని కాబట్టి. కానీ ఆ ఆలస్యం వెనక నీ ఆంతర్యం, నీ ఉద్దేశం, నీ ఆశీర్వాదం, నీ తలంపులు, నీ చిత్తం చాలా గొప్పది ప్రభు అని నేను విశ్వసిస్తాను ప్రభునందు. పిల్లరా, చాలా మంది అంటారు యూట్యూబ్లోనే కదండి చెప్పేది. చూడండి, యూట్యూబ్లో అయినా లేకపోతే సంఘములైనా లేకపోతే ఇంకెక్కడైనా Facebook, Instagram, whatever they are, ఎక్కడైనా ప్రకటించవచ్చు, కానీ దేవుని వాక్యం ప్రకటించాలి. ఎందుకంటే అంచె దినాల్లో మనం ఉన్నాం, ఆధునికతలో మనం బ్రతుకుతున్నాం. అంచె దినాలలో ఆధునికత అనగా ఎంతో మోడర్న్ డేస్లో మనం బ్రతుకుతున్నాం, టెక్నాలజీ యుగంలో మనం బ్రతుకుతున్నాం. ఈ రోజుల్లో పరిస్థితులు మారిపోయి మనిషి యొక్క జీవన విధానం మారిపోయింది, మనిషి యొక్క ఆలోచన విధానం మారిపోయింది. ఏదో రీతిగా దేవుని వాక్యం అందింపబడాలి. ఖచ్చితంగా వారి జీవితంలో దేవుని ప్రేమ విత్తబడాలి, దేవుని ప్రేమతో వారు నింపబడాలని ఒక మంచి ఉద్దేశంతోనే ఈ లైవ్ మినిస్ట్రీని మేము చేయగలుగుతున్నాం ప్రియులారా. దీని వెనక దేవుని ఉద్దేశం చాలా గొప్పది. దేవుడు నాకు అప్పగించినటువంటి బాధ్యత, ఒకరు చూస్తారా, ఇద్దరు చూస్తారా, ముగ్గురు చూస్తారా, అసలు ఎవరో చూడరా, తీరుకున్నప్పుడు చూస్తారు, ఏదో టైంలో చూస్తారు కదా, ఏదో సందర్భంలో చూస్తారు కదా. ఆ చూసినటువంటి పరిస్థితుల్లో ఒక్క వ్యక్తి అయినా దేవుని ప్రేమను తెలుసుకుంటే చాలా, ఒక్క వ్యక్తి అయినా రక్షణలోకి, మారు మనసులోకి, నూతనమైన జీవితంలోకి ఏ వ్యక్తి అయినా నడిపింపబడితే నాకు సంతోషం. ప్రియులారా, బాగా వినాలి. ఈరోజు దేవుడిని అడిగేది అదే, ఎంతమందికి నువ్వు సువార్తను ప్రకటించావు, సువార్తను సువార్తను ఎంతమంది దగ్గరికి నువ్వు చేరువ చేశావు? అనేక మంది నిన్ను చూస్తున్నప్పుడు, అనేక మంది నిన్ను గమనిస్తున్నప్పుడు, అనేక మంది నీతో సంభాషిస్తున్నప్పుడు, అనేక మంది నీతో సహవసిస్తున్నప్పుడు ఎలాగుంది నీ జీవితం, నీ కుటుంబం, నీ యొక్క ఆత్మీయత, నీ మాట తీరు, నీ ప్రవర్తన ఒక సువార్తలాగా మార్చబడుతుందా?